Hi friends, welcome to my channel. A P C M Nara Chandrababu Naidu గారు వాలంటీర్స్కి పిలుపు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క వాలంటీర్స్కి అర్థమయ్యేటట్టు వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్స్కి పిలుపు, తమ ఉద్యోగాల కొనసాగింపు పైన వాలంటీర్స్కి సానుకూల సంకేతాలు అయితే అందుతున్నాయి. సో ఫ్రెండ్స్, మూడు నెలలుగా జీతాలు లేకుండా తమ సంబంధిత సచివాలయాలకు వెళ్ళి సంతకాలకు మాత్రమే వాలంటీర్సు పరిమితం అవుతున్నారు. ఇప్పుడు వరదల సమయంలో వాలంటీర్స్ ఉంటే మరింత సమర్థవంతంగా ఇప్పటికే అన్ని రకాల సేవలు అందేవనేసి అభిప్రాయం వ్యక్తమైతే అవుతుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో విధులకు హాజరవ్వాలనేసి ప్రభుత్వం వాలంటీర్స్ని అయితే ఆదేశించడం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లోని సహాయక చర్యలపైన అధికారులు సచివాలయ సిబ్బందితో పాటు వాలంటీర్స్ను సచివాలయంలోని సమావేశాలు ఏర్పాటు చేసి వరద సహాయంలో వాలంటీర్ల విధులను స్పష్టం చేశారు. దీంతో ఏపీ వాలంటీర్స్ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆహారం, పాలు, మంచినీరు, సో ఫ్రెండ్స్ ఈ విధంగా మందులు అనేది అందించడం జరిగింది. అయితే ఇప్పుడు వాలంటీర్స్ కొనసాగింపు పైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందనేసి ఆశాభావాలతో ఏపీ వాలంటీర్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చే వారం వాలంటీర్స్కి కొనసాగింపు విధులపైన ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉందనేసి ఏపీ సర్కార్ తాజా అప్డేట్ అనేది వాలంటీర్స్కి సంబంధించి మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏపీ వాలంటీర్స్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ మనకి గవర్నమెంట్ నుండి తెలిసిన మన ఛానల్లోని చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఏపీ వాలంటీర్స్కి సంబంధించి ఈ విధమైన అప్డేట్ అనేది ఏపీ నుండి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో.